Bhadradri Kothagudem పత్తి కొనుగోలు చేయాలని రైతులు ఆందోళన. పత్తి కొనుగోలు చేయడం లేదని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Burgampadu మండలం లక్ష్మీపురం గ్రామానికి చెందిన రైతులు జిన్నింగ్ మిల్లులు వద్ద మంగళవారం రోడ్డుపై బైఠాయించారు. రాస్తారోకో ఫార్మర్ పోస్ట్ చేపట్టారు. వివరాలు ఉన్నాయి. లక్ష్మీపురంతో పాటు ఇతర గ్రామాలకు చెందిన పత్తి రైతులు తమ పత్తి జిన్నింగ్ మిల్లుల వద్ద విక్రయం చెంది వెళ్ళగా దిగుమతి చేసుకోకుండా కింటాకు పది కిలోల చొప్పున తారం తీసుకున్నారని ఆవేదనకు గురైన ఆందోళన చేపట్టారు పత్తి రైతులు. పత్తిని ఎలాంటి తారం లేకుండా పత్తి కొనుగోలు చేయాల్సిన సిబ్బంది తారం పేరుతో కింటాకు పది కిలోల తగ్గించి తమకు నష్టం కలిగించే ప్రయత్నం చేస్తున్నారని, తెచ్చిన పంటను కూడా కొనుగోలు చేయడం లేదని ఆరోపించారు. కాగా రైతులు జాతీయ రహదారిపై ఆందోళనకు దిగడంతో సుమారు కిలోమీటర్ మేర రోడ్డు ఇరువైపులా వాహనాలు నిలిచిపోయి ట్రాఫిక్ తీవ్ర అంతం ఏర్పడింది. సో ఫ్రెండ్స్, ఈరోజు అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో అయితే పత్తి కొనుగోలు చేయాలని పత్తి రైతులు అయితే ఆవేదన వ్యక్తం చేశారు. సో పత్తి కొనుగోలు చేయాలని అయితే ధర్నాలు చేయడం జరుగుతుంది. సో రానున్న రోజుల్లో పత్తి కొనుగోలు చేయాలని చాలామంది రైతులు ధర్నాకు దిగుతారు. సో పత్తి కొనుగోలు చేయాలి, చేస్తేనే రైతులకు కాస్త ధరలు పెరిగే అవకాశం ఉంది. సో ఈ వీడియోలో ఇంతే ఫ్రెండ్స్. వీడియో నచ్చితే ఒక పది మందిని షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూడకుండా అలా వదిలేకండి. Thank you. జై హింద్, జై కిసాన్, వందే మాతరం.